హాయ్ అండి, welcome to Seemandhra ruchulu. నేను మీ లక్ష్మీ సుజాత. ఇదైతే నేను బెంగళూరు వెళ్ళాను కదండి, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ నుంచి మేము బేలూరు, హొర్నాడు, ఇంకా మురుడేశ్వర్ ఇవన్నీ చూసాము, శారదాపీఠము ఇవన్నీ. ఇదైతే మనకు బేలూరులోని చెన్నకేశవ స్వామి ఆలయం అండి. చాలా పెద్దగా చాలా బాగుంది. చాలా చాలా వందల సంవత్సరాల క్రితందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. ఫస్ట్ బేలూరు వెళ్ళాము, తర్వాత హొర్నాడు వెళ్ళాము, తర్వాత ఉడిపి వెళ్ళాము, తర్వాత మురుడేశ్వర్ వెళ్ళాము. మురుడేశ్వర్ నుంచి ఇంకా గోకర్ణం వెళ్ళాము. గోకర్ణం నుంచి తిరుగు ప్రయాణం బెంగళూరు. బెంగళూరులో మళ్ళీ ఒక 2 డేస్ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉండేసి రిటర్న్ అయితే అయిపోయామండి. ఈ టెంపుల్ చూడండి ఎంత చక్కగా, అసలు ఎలా ఈ శిల్పాలన్నీ చెక్కారో అర్థమవట్లేదు. అంత చిన్న చిన్నగా మొత్తం చాలా బాగా అద్భుతంగా ఉందండి. ఏ శిల్పం చూసినా కూడా శిల్పకళ ఉట్టిపడిందా అన్నట్టుగా ఉందండి ప్రతి శిల్పం కూడా. ఇంత పెద్ద టెంపుల్ అనేది చాలా చాలా కష్టము. అప్పట్లో ఎలా కట్టారో, ఇప్పట్లో ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా ఇంత అద్భుతం అయితే ఇప్పుడైతే జరగదండి. అప్పటి కళాకారులు ఆ విధంగా ఉన్నారేమో అనిపిస్తుంది. చాలా చాలా బాగుందండి. కాకపోతే మేము వెళ్ళిన తర్వాత దర్శనం అయి మేము బయటకు వెళ్ళంగానే వర్షం స్టార్ట్ అయింది. మేము వెళ్ళిన ప్రతి టెంపుల్లో కూడా నడుచుకుంటూ అంటే కారు దిగి ఆ 4-5 అడుగులు వేసేటప్పుడు వర్షం లేదండి. దర్శనమై మేము వెనక్కు తిరిగామో లేదో ప్రతి చోట వర్షము, ప్రతి చోట ముద్ద ముద్ద అయిపోయాము. అంటే వెహికల్ అక్కడ వచ్చి కారు టెంపుల్ ముందరకు వచ్చే వరకే ఆ కొంచెం 4 అడుగులకే ముద్ద అయిపోయామంటే వర్షం ఏ రేంజ్లో పడిందో ఇంకా మీరే అర్థం చేసుకోండి. చాలా వర్షాలు పడ్డాయి. కాకపోతే హొర్నాడు వెళ్ళే రూట్ అండి చాలా చాలా బాగుంటుంది. అక్కడక్కడ కూడా వాటర్ ఫాల్స్ అంటే పారుతూ ఉంటాయన్నమాట రోడ్డు మీదకి వాటర్ అనేవి, అంత బాగుంటుంది. ఇంకా శారదాపీఠం, హొర్నాడు నుంచి శారదాపీఠం కూడా అలాగే ఉంటుందండి. అసలు మనం ఆ దారిలో వెళ్తుంటే మొత్తం చుట్టూ కూడా చెట్లు పచ్చగా, అసలు ఆ వర్షము, ఆ మంచు కమ్ముకోవడం కానీ, అసలు వెహికల్లోంచి మనం బయటకి ఇలా చూస్తుంటే మనకైతే కనిపించట్లేదండి. కానీ డ్రైవర్లకి వాళ్ళు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎంత బాగా డ్రైవ్ చేస్తున్నారు ఒక్కొక్క కార్ని. ఎంత మొత్తం వెహికల్సే అయినా కూడా ఆ మంచులో ఎంత ఫాస్ట్గా భలే వెళ్తున్నారండి. చుట్టూ క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కానీ ఈ 2-3 నెలలు అయితే వెళ్ళకండి. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ అయితే ఫుల్ వర్షాలు ఉంటాయంట బెంగళూరు చుట్టుపక్కల అంతా.